సో, నేను హైదరాబాద్‌కి ఎళ్ళిన యూనివర్సిటీ కోసం. సో, హోమ్ సిక్‌నెస్ వస్తది. నాకు గూడా, నేను గూడా ఫేస్ చేశాను.
అవును.
దాన్ని అవాయిడ్ చేయడం ఎట్లా చేస్తా?
ఫస్ట్ ఇప్పుడు మనం ఉన్నదే హోమ్ అని అనుకోవడం మానేయాలి ఫస్ట్.
ఎస్కేప్‌గా. హ్మ్.
మనకి భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయంలో అందరు తెలిసిన ఒక బ్యూటిఫుల్ ఫ్రేజ్ ఉంది, వసుదైక కుటుంబకం.
హ్మ్.
అంటే ఈ సమస్త ప్రపంచము విశ్వమే నా ఇల్లు అనుకో అని చెప్పారనమాట.
హ్మ్.
అదొక్కటే విముక్తికి దారి.
బట్ హ్మ్.
ఇప్పుడు ఈ కాలనీ అంతా నీదనుకో, అంటే డాక్యుమెంట్లో కొన్న తర్వాత ఎక్కడున్నా నీ ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉండదా?
హ్మ్. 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 హ్మ్.
అట్లనే ఈ ప్రపంచం అంతా నీదనుకో, అంతే. ఎలా అనుకుంటావు అన్నది ఓన్లీ కొంటేనే అనుకుంటావు అనేది స్టూపిడిటీ.
హ్మ్.
కొన్నా కొనకపోయినా నీదనుకో. స్వామి చిన్మయానందకు సంబంధించిన ఒక సినిమా వచ్చింది కాంతు. ఆ సినిమా పేరు ఆన్ ఏ క్వెస్ట్ అని.
హ్మ్.
అందులో చిన్మయానందకి ఇద్దరు గురువులు, ఒకరు స్వామి శివానంద, ఆ తర్వాత ఇంకొకరు పూర్ణానంద ఎవరు ఉంటారు. ఆయన వెరీ స్ట్రిక్ట్ పర్సనాలిటీ.
హ్మ్.
అసలు ఆయన ఎప్పుడు నవ్వను కూడా నవ్వడు, is very serious person. ఆ వ్యక్తి దగ్గరికి ఇతను వెళ్తాడు చిన్మయానంద. వెళ్ళిన తర్వాత, నేను మీ దగ్గరికి పంపించారండి మా గురువుగారు, ఉత్తరం ఉందా అని అడుగుతాడు. తన పేరు చెప్తే ఉత్తరం తీసుకురాపో అన్నాడు.
హ్మ్.
ఇంకా అసలు నెక్స్ట్ ఆప్షనే లేదు, కన్సిడరేషనే లేదు, నిర్మోహమాటంగా.
హ్మ్.
ఇప్పుడు ఇప్పట్లాగా క్యాబులు గీబులు లేవు కదా, మళ్ళీ నడుచుకుంటూ బస్ ఎక్కి మళ్ళీ చాలా దూరం జర్నీ చేసి he comes back to Shivanand.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత చాలా అలసిపోయి, ఏంటండి గురువు గారు మీరు చెప్పారని చెప్తే ఆయన తీసుకోలేదంటే, గురువులు అట్లే ఉంటారయ్యా, నువ్వు అనుకున్నట్టు ఎందుకుంటారు, జస్ట్ టెస్ట్ చేశాడు అంతే, నీకు ఓపిక ఉందా లేదా అని.
హ్మ్. హ్మ్.
అని అప్పటికప్పుడే ఉత్తరం రాసి వెళ్ళిపో, టైం వేస్ట్ చేయకని వెళ్ళిపోయిన తర్వాత ఆ ఉత్తరం చూడగానే ఓకే కమ్ సిట్ అంటాడు.
హ్మ్.
ఆయన కాసేపు ఆగి చేయమనవా కారు, చిన్న వీడియో రికార్డ్ అవుతుందని చెప్పి. అయితే అప్పుడు ఆయన 3 కండిషన్స్ పెడతాడు చిన్మయానంద్కి.
హ్మ్.
3 కండిషన్స్ ఏంది? ఒకటి, నేను చెప్పింది ఒకటేసారి చెప్తే ఎప్పుడైనా, I won't repeat twice.
హ్మ్.
రెండవది, నేను ఎప్పుడు అడిగినా నా ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పాలి, పగలు లేదు, రాత్రి లేదు, ఉదయం లేదు, మధ్యాహ్నం లేదు, వర్షం లేదు, ఎండ లేదు.
హ్మ్. హ్మ్.
మూడవది, నేను చెప్పేది ఏది రాసుకోవద్దు ఎప్పుడు. ఈ మూడింటికి ఓకే అయితే ఉండు, లేకపోతే పో అంటాడు. అంటే ఏం చెప్తున్నాడు?
హ్మ్.
బీ అలర్ట్ అండ్ అవేర్ అని చెప్తున్నాడు.
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు అలర్ట్ అండ్ అవేర్గా ఉండి నీ లక్ష్యం మీదకి మనసు వచ్చిందో అసలు ఇల్లు మర్చిపోబడుతుంది అని చెప్పడానికి ఇది చెప్పిన.
హ్మ్.
అప్పుడు చిన్మయానంద్ ఏం చెప్తారంటే వాళ్ళ గురువు గారితో, అయ్యా నాకు ఆధ్యాత్మిక పరంగా జ్ఞానం అంతా వచ్చింది ఇక్కడ, కానీ అనుభవించలేకపోతున్నాను నేను.
ఎట్లా అనుభవంలోకి వస్తుంది అంటే, వాళ్ళ గురువు ఏం చెప్తాడు, ఆ హిమాలయన్ కొండలు చూపించి, కొండలు బాగున్నాయి ఆస్వాదిస్తున్నావా అని అడుగుతాడు.
హ్మ్.
చాలా బాగా ఆస్వాదిస్తున్నా, చల్లగాలి ఆస్వాదిస్తున్నా. దానికి కారణం తెలుసా? తెలీదండి, మీరే చెప్పండి అంటే, అవి నువ్వు సొంతం చేసుకోలేదు గనుక అంటాడు. అదే హిమాలయాలు నువ్వు కొన్నావు అనుకో, నీళ్లు కరిగిపోతున్నాయని బాధపడతావు, ఎవడన్నా దాని మీద ఎక్కితే బాధపడతావు, నీది అనుకోగానే బాధ స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆధ్యాత్మికత అంతా ఈ పుస్తకాలు, వేదాలు, ఉపనిషత్తులు, గురువుల సమక్షం ఇది కాదయ్యా. ఒక్కటే మాట అర్థం చేసుకో, అన్నీ అనుభవించు, దేన్ని సొంతం చేసుకో.
హ్మ్. హ్మ్.
ఇదెందుకు చెప్పినా ఇల్లు సొంతం అనుకోకు అని చెప్పడానికి.
హ్మ్.
మూడవది ఇంకొకటి, ఒకసారి ఐర్లాండ్ నుంచి రమణ మహర్షి దగ్గరికి ఒక ఆవిడ వచ్చిందంట.
హ్మ్.
ఆమె ఎవ్రీ ఇయర్ వస్తుంది, వచ్చి ఒక 1 మంత్ ఉండి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. బట్ ఆమె కూడా వయసు అయిపోతుంది.
హ్మ్.
అందుకని రమణ మహర్షిని అడిగిందంట, ఇక్కడికి వస్తే బాగుంటుంది, మళ్ళీ ఐర్లాండ్ వెళ్ళగానే మళ్ళీ ఇక్కడ రావాలనిపిస్తుంది అంటే, అప్పుడు రమణ మహర్షి ఒక చిన్న అడిగి, ఇక్కడికి వస్తే బాగుంటుందంటే అరుణాచలానికి వస్తేనా, విరూపాక్ష గుహ దగ్గరికి వస్తేనా, నా దగ్గరికి వస్తేనా, ఈ ఆశ్రమం దగ్గరికి వస్తేనా, ఎక్కడుంటే బాగుంది అంటే మీ సమక్షంలోనూ బాగుంది, ఈ ఆశ్రమం బయట బాగుంది, ఇక్కడికి జస్ట్ కూతవేటు దూరంలో విరూపాక్ష బాగుంది, అరుణాచలం కొండ మీద బాగుంది, శేషాద్రి స్వామి ఆశ్రమం బాగుంది, అరుణాచల క్షేత్రం శివుడి దర్శనము బాగుంది, ఈ అరుణాచలం యొక్క బౌండరీలోనే ఏదో ఉంది, ఇక్కడంతా బాగుందంటే ఎట్లయితే ఆ విరూపాక్ష కేవుని అరుణాచలంలో కలిపేసినావు,
హ్మ్. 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 హ్మ్.
నీ ఐర్లాండ్ కూడా కలిపేయి, ఐర్లాండ్ కూడా అరుణాచలంలో ఉందనుకో.
హ్మ్.
ఎందుకంటే ఏ ఊరికి బౌండరీ ఉండదు, బౌండరీ మనం నిర్ణయించుకుంటాం, ఆ బౌండరీ నీ మనసు నమ్ముతుంది. అందుకని ఇక్కడికి రాగానే అరుణాచలంకి వచ్చినట్టు, ఈ ఊరు దాటి మెల్లగా షాప్స్ అయిపోయి వెళ్ళిపోతుంటే అరుణాచలం వదిలేసిపోయినట్టు నీకు అనిపిస్తుంది.
హ్మ్.
There is no such thing called Arunachalam.
హ్మ్.
Ramana Maharshi అక్కడి నుంచే స్టేట్మెంట్ ఇచ్చిండు, ఈ భూమి మీద అత్యున్నతమైన ప్రదేశం అరుణాచలం అంటే అందరూ అరుణాచలం పోతున్నారు. ఆయన చెప్పింది ఉన్నదే అరుణాచలం, ఎందుకంటే అంత అరుణాచలంలోనే ఉందని చెప్పాడు ఆయన.
హ్మ్.
కానీ మనిషి ఎప్పుడు తన పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తాడు కాబట్టి అట్లా. అందుకని హోమ్ సిక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే అలవాటైంది కాబట్టి.
హ్మ్.
కాకపోతే అర్థం చేసుకోవాల్సింది, ఇప్పుడు మంచి యవ్వనంలో ఉన్నావు, లైఫ్ అంతా మనం ఏదో విధంగా జీవించాలి కాబట్టి ఒక సరైన అవగాహనని మనం కనుక మనలో నాటుకుంటే చాలా బాగుంటుంది అనేది సారాంశం.
ఉండలేం. హ్మ్.
అదేంది, ఇంకొక అద్భుతమైన జెన్ ఆశ్రమంలో ఒక శిష్యుడికి గురువు చెప్పిన మాట అదేంటంటే, నీ శరీరమే నీ ఇల్లు అనుకో, తద్వారా ఎప్పుడు నువ్వు నీ ఇంట్లోనే ఉంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So you are walking home. ఈ చిన్నది నేను చదివిన తర్వాత నా జీవితంలో ఒక పరివర్తన అయితే ఖచ్చితంగా వచ్చింది. ఇప్పుడు నాకు ఎక్కడున్న హోమ్ సిక్ ఉండదు, బొంగ హోమే లేదు నా మైండ్లో, హోమ్ సిక్ ఎక్కడిది.
హ్మ్.
అందుకని ఈ చిన్న అవగాహన ఎక్కడున్నా నేను నాతో ఉంటున్నా, తద్వారా ఊరితో పని లేదు, ఇంటితో పని లేదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం తనికెళ్ళ భరణి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం ఇలాగానే కింద కూర్చున్నాను నేను. పెద్ద సోఫాలు గీఫాలు ఉన్నా కింద కూర్చున్నాను.
హ్మ్.
ఆయన ఉండి రిసా కంఫర్టబులా అన్నాడు. నేను అన్నా, నేను ఎక్కడికి వెళ్ళినా నా ఇంట్లో నేను ఇప్పుడు ఉన్న ఇంటిని కలిపేసుకుంటాను, తద్వారా I'm always comfortable అన్నా.
హ్మ్.
అరే భలే ఉందే ఆ జవాబు అన్నాడు.
హ్మ్.
నేను ఏదో ఊరికే డైలాగ్ కోసం చెప్పింది కాదు, ఎక్కడున్నా ఇది పాటిస్తాను నేను.
హ్మ్.
ఎక్కడున్నావో ఇప్పుడు నువ్వు ఉంటున్న హాస్టల్ రూము మన మిద్ద మీదనే ఉందనుకో, మన మిద్దకు ఆనుకొని బయట ఉందంతే కొంచెం.
హ్మ్.
అందుకని there will be no homesick, just distance వచ్చిందంతే. ఫీలింగ్కి డిస్టాన్స్ ఉండదు కదా, అనుకోవడానికి రూపాయి ఖర్చు లేదు.
హ్మ్.
అందుకని అనుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే సఫరింగ్ ఉంటుంది. నేను చాలాసార్లు అడుగుతా, తెలంగాణ నీ రాష్ట్రం ఎట్లయింది అనుకోవడం వల్లనే, అదర్వైజ్ ఎట్లా డాక్యుమెంటేషన్ ఉందే అన్నా, భారతదేశం నీ మాతృభూమి ఎట్లయింది అనుకోవడం వల్లనే కదా.
హ్మ్. హ్మ్.
అందుకని కొన్ని భావనల ప్రకారం అనుకుంటేనే మనసు కుదుట పడుతుంది, లేకపోతే లైఫ్ అంతా ఆందోళన ఉంటుంది. తీరా హోమ్ సిక్ పేరు ఇంటికి వచ్చి పీకేదే ఉండదు. ఇంటికి రాగానే హోమ్ డిసప్పీర్ అవుతుంది, హోమ్ నుంచి దూరం వెళ్ళగానే హోమ్ గుర్తొస్తుంది.
హ్మ్.
అట్లా కాకుండా ఎక్కడుంటే అదే నా హోమ్ అనుకో.
హ్మ్.
ఒక యోగి జీవితం అట్లా ఉంటుంది, అదే రియల్ లైఫ్. మిగతాదంతా చాలా నేరో అయిపోలే. ఈ ప్రపంచం అంతా వదిలేసి ఒక్క ఇంటి మీద మనసుకి వెళ్ళింది అనుకో, నేరో మైండెడ్నెస్ వచ్చేసి. అట్లా కాకుండా ఎక్కడుంటే అది నాదే, అది కూడా నాదే, బట్ ఎక్కడున్నా అది నా ఇల్లే, నాకు ఇంటి మీద లేదు విషయం. ఏ ఇంట్లో ఉన్నా నేనేం చేస్తాను అన్నది నాకు ఇంపార్టెంట్. ఇప్పుడు ఏ ఇంట్లో ఉన్నా చదువుకుంటాం, ఆ ఇంట్లో ఉన్నా చదువుకుంటావు, సుడి బాలకి జైలుకి వెళ్ళినా చదువుకుంటాం. ఇట్లాంటివి చూసుకోవాలంటే రాహుల్ సాంకృత్యాన్ నిన్నో పేరు, జైల్లో అద్భుత ఒక కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నవాడు దేశ విదేశాలు తిరిగి జైల్లో ఉన్నా కూడా వాళ్ళు ఏం జైల్లో ఉన్నట్టు ఫీల్ కాలే.
డైరెక్ట్.
ఎక్కడున్నా యోగా చేసుకున్నారు, ఎక్కడున్నా చక్కటి ఆహారం తిన్నారు, ఎక్కడున్నా మనుషులతో మంచిగా ఉన్నారు, ఎక్కడున్నా చదువుకున్నారు, ఎక్కడున్నా రచనలు చేశారు. ఇప్పుడు మహాత్మా గాంధీ జైల్లో కూడా ఉత్తరాలు రాశాడు. సుభాష్ చంద్రబోస్ ఏ దేశంలో ఉన్నా తన దేశం అనుకున్నాడు, అక్కడ ఎవరుంటే తన వాళ్ళే అనుకున్నాడు. దీనివల్ల మన మైండ్ అనేది కాస్త వైశాల్యమై ఏమంటారు, కాస్త జీవితం ఆనందమయం అవుతుంది. అందుకని నీ ఉన్న కాలేజీని మన ఇంట్లో భావనాత్మకంగా కలిపి ఈ ఇంటి యొక్క ఎక్స్టెన్షన్ అది అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడి నుంచి బాత్రూమ్కి వెళ్తలేవా, అటనే ఇక్కడి నుంచి మిద్దె మీదకి వెళ్తలేవా, అట్నే ఇటు నుంచి ఆశ్రమంలోకి వెళ్ళు. సైకలాజికల్గా ఆ డివిజన్ తీసుకురావద్దు. నేను ఇది వదిలి వేరే చోటికి పోతలేను, దానికి కొనసాగింపు ఇంకో చోటికి వెళ్తున్నా తప్ప అని అనుకుంటే హోమ్ సిక్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇది నా అబ్జర్వేషన్. నాకు అసలు హోమ్ సిక్ లేదు.
హ్మ్.
దానికి రెండు రీజన్స్. నాకు అసలు హోమే లేదు.
హ్మ్.
నేను అసలు ఇప్పుడు నేను కొన్న ఇంటిని కూడా నా సొంత ఇల్లుని నేను తీసుకురావట్లేదు. చిన్మయానంద గురువుగా చెప్పింది అక్షర సత్యము.
హ్మ్.
ఆధ్యాత్మికత అంటే ఒక్కటే, సొంతము చేసుకోకుండా జీవితాన్ని అనుభవించడమే ఆధ్యాత్మికత. దేన్ని సొంతం చేసుకోకు, అన్నీ అనుభవించు. ఇది అర్థం చేసుకోవడానికి ఇన్ని పుస్తకాలు చదువుతున్నావు, ఇన్ని కథలు చదువుతున్నావు.
హ్మ్. హ్మ్.
రమణ మహర్షి దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు? రమణ మహర్షి చేసింది అది, దేన్ని సొంతం చేసుకోకుండా జీవితాన్ని అనుభవించిండు.
హ్మ్.
నీమ్ కరోలి బాబా దేన్ని సొంతం చేసుకోకుండా జీవితాన్ని అనుభవించాడు.
హ్మ్.
రామకృష్ణ పరమహంస దేన్ని సొంతం చేసుకోకుండా జీవితం. రామకృష్ణ పరమహంస మీద ఉన్న ప్రాపర్టీ ఒకటి చూపి. అలాగని వాడి ఇంట్లో లేరా? ఉన్నారు.
హ్మ్.
ఇదే పద్ధతి. అందుకని హోమ్ సిక్ అనేది ఒక myth. If there is no home, there won't be homesick. So నువ్వు తీసేయవలసింది హోమ్ అనే దాని నిర్వచనాన్ని నువ్వు కొంచెం విశ్వజనీనం చేయాలన్నమాట. చేస్తే ఒక ఎక్స్ట్రాడినరీ చేంజ్ మన లైఫ్లో వస్తుంది. సరే, హఠాత్తుగా అర్థం కాకపోవచ్చు, బట్ ఎక్కడున్నా నేను నాతో ఉంటున్నా, ఎక్కడున్నా నా పని నేను చేసుకుంటున్నా అనుకున్నప్పుడు you are out of homesick అనమాట. ఇది ప్రస్తుతానికి. సో ఇప్పుడే మహబూబ్నగర్ నుంచి హైదరాబాద్ బయలుదేరుతున్నా. ఎంత బాగా పడుకుంది చూడు, దానికి ఏ హోమ్ సిక్ ఉండదు. సొంతం చేసుకోవడంతోనే సమస్య ఎంత వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఇది యువకుడు ఎవడైనా చెప్తారు, బాగా చదువుకో, సొంత ఇల్లు కొనుక్కో, సొంత ఇల్లు కొనుక్కో, కానీ ఆ సొంతం అనుకోకు.
అంటే నువ్వు మెంటల్‌గా అనుకోవడం వేరు బాబాయ్. అంటే నువ్వు అన్నట్టు టోటల్ వరల్డ్‌ని నీ హౌస్ లాగా అని అనుకున్నావు. బట్ నువ్వు అంటే ఇప్పుడు నువ్వు ఒక 5, 6 ఇయర్స్ నుంచి నువ్వు ఒక హౌస్‌లో ఉన్నావు కదా! అది వదిలి
అందుకే దేనికి అలవాటు పడొద్దు. ఎక్కడ ఎలా ఉండి ఇప్పుడు ఇట్లా ఉంది, there is no comfort zone.
అంటే కంఫర్ట్ జోన్ అని ఒకటి క్రియేట్ కాదా?
ఇప్పుడు ఇట్లా జారుడు బండి ఉంది, దానికి తగ్గట్టు నువ్వు సెట్ అయిపో.
హ్మ్.
ఇది నేర్చుకోవాల్సింది.
హ్మ్.
నీ చుట్టూ తాగుబోతులు ఉన్నారు, తాగుబోతుల మధ్య నువ్వు ఫిట్ అయ్యేటట్టు ట్రై చేయి, నీ పని చేసుకో. ఎక్కడున్నా సరే నీ పని నువ్వు చేసుకోవడానికి అనువుగా మార్చుకో దాన్ని. ఇంటెలిజెన్స్ అది. కంఫర్ట్ అనుకో, నీ మైండ్ స్టక్ అయిపోయింది. ఇంకా నువ్వు అనుకున్నట్టు ఉంటేనే నువ్వు ఆనందంగా ఉంటావు.
హ్మ్.
సత్యమేంది, మనం అనుకున్నట్టు వెదరు ఉండదు, మదరు ఉండదు, రాధామనోహర్ దాస్ ప్రాస బ్రదరు ఉండడు, ఎవ్వరు ఏది మనం అనుకున్నట్టు ఉండదు.
హ్మ్.
మనం ఇంకొకటి మన ఇంట్లో జస్ట్ సోఫా, మన రూమ్ని కంఫర్ట్ అనుకోవడం మూర్ఖత్వం. అవి జస్ట్ ఉన్నాయంతే, అవి లేకపోతే అట్లే కంఫర్ట్ అనేది ఇక్కడ ఉంది.
హ్మ్.
ఏ క్షణానికి ఆ క్షణం సందర్భాన్ని బట్టి నిన్ను నువ్వు ఏమంటారు ఫ్లెక్సిబుల్గా మార్చుకుంటూ, నీ మైండ్ని ఫ్లెక్సిబుల్గా మార్చుకుంటూ పోతే అసలు చాలా బాగుంటుంది. అప్పుడు ఎక్కడున్నా నీకు బాగుంటుంది. అదర్వైజ్ ఇది బాగాలేదు, ఇది నాకు నచ్చలేదు, ఇక్కడ నేను ఫిట్ అవ్వను, ఇది నా వల్ల కాదు, ఇది నేను భరించలేను, 2 రోజులు కాబట్టి ఓకే అని ఇంకా ఇట్లాంటి థాట్స్ వచ్చేస్తాయి.
హ్మ్.
అసలు రోజులు లేదు, సమయం లేదు, ఏమీ లేదు. నీవు ఎక్కడున్నా నీ పనిని మర్చిపోకు. అందరూ పనిని మర్చిపోయి ఈ విషయాల మీద పడతారు.
హ్మ్.
అట్లా ఒక ఏదో మన ఏది కథ మర్చిపోయినది ఏంటంటే, వచ్చిన జెన్ స్టోరీ ఒకటే జవాబిస్తాడు అతను. మరి నాకు గుర్తులేదు అది. అంటే ఒకటే అన్నిటికీ ఒకటే జవాబిస్తాడు అనమాట. అదే మీరు ఎగ్జాంపుల్ చెప్తే దానికి గుర్తులేదు ఎగ్జాక్ట్గా. అయ్యా ఇప్పుడు మీరు ఆశ అన్నీ వదిలేసి ఇక్కడ ఉన్నారు కదా అంటే నేను మొక్కలు నాటుతాను. మీరు ఆనందంగా ఉండాలంటే ఏం చేస్తారు? నేను మొక్కలు నాటుతాను.
హ్మ్.
తర్వాత ఇంట్లో ఎవరైనా చచ్చిపోయారనుకో, ఆ బాధను మీరు ఎట్లా అంటే మొక్కలు నాటుతాను. మీరు ప్రశాంతంగా ఉంటే మొక్కలు నాటుతాను.
హ్మ్. హ్మ్.
నేను రాకముందు మీరు ఏం చేశారు? మొక్కలు నాటుతూ ఉన్నాను. నేను వెళ్ళిపోయింది మొక్కలు నాటుతాను.
హ్మ్.
మీ జీవితం యొక్క పరమార్థం మొక్కలు నాటుతాను.
నైస్.
అంటే కారణాలు ఎతకకు,
హ్మ్.
పని చేయాలి.
హ్మ్.
కారణాలు చెప్పిన ఉంది, కారణాలు చెప్పిన అనుకో అసలు పని చేయలేవు నువ్వు, ఇంపాసిబుల్ టు నెక్స్ట్. నీ హోల్ పర్పస్ ఇంట్లో ఉన్నా అక్కడ ఉన్న చదువుకోవడమే నెక్స్ట్ 4 years.
హ్మ్.
దాని మీద దృష్టి పెట్టు, మిగతావన్నీ ఇర్రెలవెంట్, మిగతావంతా ఓన్లీ సప్లిమెంట్స్ అంతే. మెయిన్ దాన్ని విస్మరించొద్దు. <laughs> అట్లా ఏ కష్టాలు లేవు, కన్నీళ్ళు. ఇప్పుడు ఇంత అడ్వాన్స్ సమాజంలో మీరు ఏసీ గదులు బ్రహ్మాండంగా చదువుతున్నారు, కంఫర్ట్ లేదు, బొంగ, ఎంత మానసికమే.
హ్మ్.
ఒకప్పుడు వీర సావర్కర్ ఎవరు అనాలి కంఫర్ట్ అంటే, అండమాన్ జైల్లో ఫ్యాన్ లేకుండా, నీళ్లు లేకుండా, కాళ్ళకు గొలుసులు, అది అక్కడ అట్లాంటి వాళ్ళు ఆలోచించాలి. హోమ్ సిక్ అని మనకు అక్కర్లే. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ఏసీ గదులు అన్ని హోటళ్ళు సేమ్ ఉన్నాయి అది. సో నా ఇన్స్పిరేషన్ ఈ జంతువులే. చూడు అది ఎంత వెంబడే అది అక్కడ అడాప్ట్ చేసుకుందాన్ని. నేను అదే చేస్తాను.
హ్మ్.
నేను అది ఇంతవరకు 2009 నుంచి ఈనాటి వరకు నేను ఏ కంప్లైంట్ లేదు, దిండు లేదని కానీ దుప్పట్లేదని కానీ, దానికి దుప్పట్లేదా దానికి తగ్గట్టు నా బాడీని మార్చుకుని ముడుచుకుని పడుకుంటా అంతే. ఇది ఒక పద్ధతి. అందుకని హోమ్ సిక్ అనేది ఒక మిత్, హోమ్ అన్నది కూడా ఒక మిత్. ఉన్నదే నీ హోమ్.
హ్మ్.
ఈ ఆకాశము భూమికి మధ్య ఉన్నదంతా నీ ఇల్లే అనుకుంటే బాత్ ఖతం. ప్రస్తుతానికి ఇంతే. రీసరస.